మీరు గద్దర్ పేరిట బండినక్క బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో వస్తావు కొడుకో నైజాము సర్కరోడా అని గద్దరంటే ఒక తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని, భూమి కోసం భుక్తి కోసం వీటి నుంచి విముక్తి కొరకు సాగిన మహత్తర సాయుధ రైతాంగ పోరాటాన్ని మతపరమైన ఉద్యమంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నానికి అవార్డు ఏంటి అని, ఇది గద్దర్ను అవమానించడమానే నా అలాంటి వారి ఆవేదన. సో అందులో గద్దర్ పేరిట జానపద సాంస్కృతిక చైతన్యానికో, ప్రజా ఉద్యమాలకో, ప్రజా సాంస్కృతిక ఉద్యమానికో, సామాజిక మార్పు కొరకు సాగినటువంటి పోరాటాలకు, వీటి మత సామరస్యం, కుల వ్యతిరేక ఉద్యమము, దోపిడీకి అణచివేతకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాల్లో కృషి చేసినటువంటి కళాకారులకు అవార్డులుంటే దానికి నిజంగా సార్థకత వస్తుంది.
మాకు గుర్తింపు రాలేదు, మాకు ఇవ్వలేదు మాకు అని చాలా మంది బాధపడదు. వాస్తవమే. ఇప్పుడు నేనేమంటే తెలంగాణ అవార్డ్స్ అన్నప్పుడు గద్దర్ అవార్డ్స్ అని పేరు కూడా పెట్టాం, చాలా మంచిది గద్దర్ పేరు మీద పెట్టడం. అలాంటప్పుడు.